కోతులను భయపెట్టడానికి కొండముచ్చును గ్రామాల్లో తిప్పడం, ఇంటి ముందు కొండముచ్చు పెద్ద పులి బొమ్మలు పెట్టి కోతులను భయపెట్టడం చూసాం. కానీ ఓ వ్యాపారి కాస్త వినూత్నంగా ఆలోచించి ఓ సైరన్తో కోతులను హడలెత్తిస్తున్నాడు. ఆ అరటిపళ్ల వ్యాపారి వాహనం వస్తుందంటే చాలు కోతులన్నీ పరార్. ఇదేంటి, అరటిపళ్ళను చూస్తే కోతులు ఓ పట్టు పట్టకుండా వదలవు, అలాంటిది అరటిపళ్ల బండిని చూసి పారిపోతున్నాయా అనుకుంటున్నారా? అవును, కోతుల బెడద నుంచి తప్పించుకోవడానికి ఆ వ్యాపారి ఓ ప్రత్యేకమైన సైరన్ ఏర్పాటు చేసుకున్నాడు. ఆ సైరన్ వినపడగానే కోతులు భయంతో పరుగులు తీస్తున్నాయి. మీరు ఇప్పటి వరకు పోలీసు సైరన్ విని ఉంటారు, అంబులెన్స్ సైరన్ కూడా విని ఉంటారు. కానీ ఈ సైరన్ మాత్రం వేరే లెవెల్. అదే డాగ్ సైరన్. డాగ్ వాయిస్తో కోతులను అదరగొడుతున్నాడు ఈ అరటిపళ్ల వ్యాపారి. దేవేందర్ అనే ఆటో డ్రైవర్ వరంగల్ జిల్లా నర్సంపేట నుండి కొత్తగూడకు రోజు అరటిపళ్లను తన ఆటోలో తీసుకెళ్తుంటాడు. ఈ ప్రధాన రహదారిపై వేలాది కోతులు ఉంటాయి. కొత్తగూడ రహదారిపై ఎంటర్ అవడంతోనే కోతుల గుంపు అరటిపళ్లను లాక్కొని పోయేవి. కోతుల నుంచి తప్పించుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేశాడు. కానీ ఫలితం దక్కలేదు. ఈ క్రమంలో అతనికి ఓ ఐడియా వచ్చింది. కుక్కల వాయిస్ వింటే కోతులు భయపడి పారిపోతాయని గ్రహించి కోతులను భయపెట్టాలంటే ఇదే సరైన మార్గమని భావించాడు. కుక్కల వాయిస్తో ఓ సైరన్ను తయారు చేయించి సరిగ్గా ఆ ప్రాంతంలోకి ఎంటర్ అవగానే కుక్కల వాయిస్ను ఆన్ చేసుకుని వెళ్తుంటాడు. ఆ వాయిస్ వినగానే కుక్కలు ఎక్కడ వస్తున్నాయో అని భయపడి కోతులు పారిపోతున్నాయి. ఆటోవాలా ఐడియా అదుర్స్ అని అతనిపై అందరూ ప్రశంసలు కురిపిస్తున్నారు. కొత్తగూడలో కోతుల బెడద రోజురోజుకీ పెరిగిపోతోంది. ఇవి అడవులను విడిచి గ్రామీణ ప్రాంతాల్లోకి ప్రవేశిస్తున్నాయి. గ్రామాలను కోతులు ఆవాసాలుగా మార్చుకుంటున్నాయి. ఆకలితో అలమటిస్తూ వాహనదారులపై దాడులు చేసి వారిని తీవ్రంగా గాయపరుస్తున్నాయి. పంట పొలాలను నాశనం చేసి రైతులకు తీవ్ర నష్టాలను తెచ్చిపెడుతున్నాయి అంటూ ప్రజలు ఆవేదన చెందుతున్నారు.